లేదు కనుక ఒక రెండు మూడు మాత్రమే, ఒకటి రెండు మాత్రమే ప్రస్తావన చేస్తాను. ఒకటి, వినాయకుడు చెవులు ఎలా ఉంటాయంటే పెద్దగా ఉంటాయి, నోరు వచ్చేసి చిన్నగా ఉంటుంది. కాబట్టి ఆయన ఇస్తున్న సందేశం ఏమిటంటే మనకి తక్కువ మాట్లాడి ఎక్కువ వినమని. అంటే ఈ వినడం ద్వారా జ్ఞానం అనేది చాలా ఎక్కువ వస్తుందండి. అందుకని మన వేదాలు కూడా యాక్చువల్గా ఏం చెప్తాయంటే వేదాలన్నీ కూడా వినడం ద్వారానే నేర్చుకుంటారండి. యాక్చువల్గా వేదాలకి పుస్తకాలు ఉండేవి కాదు, పుస్తకాలు చేతికి ఇవ్వరు. పొద్దున్నే లేచి వేద పఠనం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి వేదాలు వినడం, వేదము అంటే టు బీ నూన్, అంటే తెలియబడవలసింది, తెలుసుకోవాల్సింది. సృష్టి గురించి ఉండే ప్రతి విషయము కూడా వేదంలో ఉంటుంది. కాబట్టి వేదాల ద్వారా వచ్చినటువంటి పురాణాలు, స్మృతులు, స్మృతుల ద్వారా వచ్చినటువంటి పురాణాలు, పురాణాల ద్వారా వచ్చినటువంటి ఈ శిష్టు అంటే ఏమిటో అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలండి. భగవంతుడు అంటే ఏంటో అవగాహన పెంచుకుంటేనే మనకి భక్తి అనేది ఏర్పడుతుంది. భక్తి ఏర్పడిన తర్వాత మీరు గనక పుణ్యక్షేత్రాలకి వాటికి వెళ్ళారనుకోండి, అప్పుడు దాని ప్రశస్తి ఏంటో మీరు దాన్ని బాగా అనుభవించగలుగుతారు. అంటే భక్తి అనేది ఎప్పుడు వస్తుందంటే పునరపి మరణం పునరపి జననం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదూస్తారే కృపయా పారే పాహి మురారే. అంటే పుడతాము చస్తాము, పుడతాము చస్తాము, మనకి పునర్జన్మ సిద్ధాంతం ఉందండి. ఖచ్చితంగా పునర్జన్మను నమ్మి తీరాలి. ఎందుకు నమ్మాలి అంటే, మీరు పడుకున్నారనుకోండి, పడుకున్నప్పుడు ఏముంటుంది? పడుకున్నప్పుడు మనకు అనేక రకాల కలలు వస్తాయి. అందులో జంతువులు వస్తుంటాయి, అవునా, చెట్లు వస్తుంటాయి, గుట్టలు, పర్వతాలు, ఇంకా రకరకాల విషయాలు అనేవి వస్తుంటాయి.
నువ్వు వచ్చినావా?
మరి అనేక రకాల కళలు వస్తుంటాయి. మనుషులు మగవాళ్ళు వస్తుంటారు, ఆడవాళ్ళు వస్తుంటారు, ఇట్లా రకరకాల ఆలోచన అవి ఇవి కళల్లో కనిపిస్తుంటాయి మనకి. మరి కళలు వచ్చినాయంటే ఇవన్నీ కూడా మనం పూర్వజన్మలో ధరించినటువంటి రూపాలండి ఇవన్నీ. అది గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ పూర్వజన్మలో ధరించినటువంటి రూపాలు మనవి. అంటే అనేక ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయండి సృష్టిలో. ఈ ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల్లో మనం చేసుకున్న పాపపుణ్యాలను బట్టి మనకి ఉపాధి లభిస్తుంది. ఉపాధి అంటే శరీరం. ఈ శరీరం వస్తుంది. మరి ఈ శరీరం ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏమిటి చేయవలసింది అంటే, చూడండి, పుట్టేటప్పుడు ఏడుస్తూ పుడతాం, వెళ్ళేటప్పుడు ఏడిపిస్తూ వెళ్ళిపోతాం. అవునా? పుట్టేటప్పుడు మనం ఏడుస్తూ పుడతాం, వెళ్ళేటప్పుడు అందరినీ ఏడిపిస్తూ వెళ్ళిపోతాం. ఇక మిగిలింది ఏముంది ఈ మధ్యలో? ఈ మధ్యలో మిగిలింది ఏంటంటే ధర్మ అర్థ కామ మోక్షాలని సాధించాలి. అంటే జీవితంలో ఆర్జన చేస్తూనే ధర్మంగా బ్రతుకుతూ భగవంతుణ్ణి ఆరాధించడం అనేది ప్రారంభోత్సవం చేయాలి. అయితే ఈ భక్తి మరి ఎలా వస్తుంది, అది మళ్ళీ నేను చెప్తాను. మరొక భక్తి గీతం విని ఆ తర్వాత మళ్ళీ నేను దాని ప్రస్తావన చేస్తాను. అయితే ఇక్కడ మా వాళ్ళల్లో ఇప్పుడు పరిపూర్ణంగా నమ్మట్లేదండి. నమ్మట్లేదు అంటే ఎందుకంటున్నానంటే ఈ మాట, నమ్మితే గనక మరి ఇలాంటి విషయాలకి మనం ప్రాధాన్యత ఇవ్వాలి కదా.